జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కరోతు అందుపాప్మానయోస్మాద్వేష్టి ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిరాష్ట్రంగోరాయుధాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ ధ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. సావధాన సావధాన శుభలక్ష్మి సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎర్రవల్లి తండాలో ఆంజనేయ స్వామి విగ్రహ స్థాపన, అదేవిధంగా ధ్వజస్తంభం, దీపస్తంభం యొక్క స్థాపన గత మూడు రోజుల నుంచి కూడా ఇక్కడ ఈ యొక్క తాండావాసులు, అదేవిధంగా చుట్టుముట్టున్నటువంటి ప్రజల యొక్క భక్తి శ్రద్ధలతో స్థాపన జరగడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క ఈ పాలమూరుకు దగ్గర ఉన్నప్పటికీ తాండా వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా మా ఊర్లో ఒక మంచి దేవాలయం నిర్మించుకోవాలని యొక్క వాళ్ళ ఊరు వాళ్ళంతా కూడా కలిసికట్టుగా వాళ్ళంతకు వాళ్ళే అన్నీ కూడా సమకూర్చుకొని ఈ విధంగా స్థాపన చేయడం, దానికి భారతీయ జనతా పార్టీ మా యొక్క పార్లమెంట్ సభ్యురాల్ని అరుణమ్మ గారిని కూడా ఈ యొక్క స్థాపన కార్యక్రమానికి పిలవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె ఢిల్లీలో ఒక మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయింది. కాబట్టి వారి రిప్రజెంటేషన్గా మేమందరం కూడా ఇక్కడ వచ్చి ఈ ఊరు గ్రామ ప్రజల ఇన్విటేషన్ మేరకు ఈ యొక్క విగ్రహ స్థాపన కార్యక్రమంలో పాల్పంచుకోవడం అదృష్టంగా భావిస్తున్నాం. రాబోయే రోజులలో ఇక్కడ ఏ విధమైనటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా కూడా మా యొక్క ఎంపీ ద్వారా ఖచ్చితంగా ఈ తాండాకు సమకూర్చే విధంగా మేమందరం కూడా సహకరిస్తాం.
జై శ్రీరామ్. ఈరోజు ఎర్రవల్లి తాండా రెవెన్యూ విలేజ్ తాండా చాలా పురాతనమైన ఎర్రవల్లి. ఇది టూ థౌజండ్ ఫైవ్లో ఇక్కడ ఒక హనుమాన్ టెంపుల్, ప్రతి తాండకు హనుమాన్ టెంపుల్ అనేది, ప్రతి గ్రామానికి హనుమాన్ టెంపుల్ అని ఉండాలన్నది అందరికీ పురాతన మన సాంప్రదాయ పద్ధతిలా ఉంది. కానీ ఈ గ్రామానికి ఉన్న టెంపుల్ అక్కడ లోపల ఎర్రవల్లి దగ్గర ఉన్నది గతంలో. ఇప్పుడు ఇక్కడ నిర్మించుకున్నారు. ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా ఐకమత్యంగా ఉండి అందరు కూడా చందాలు పోగు చేసుకొని సొంతంగా వాళ్ళ ఆలోచన విధానంతోన దీన్ని ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతోనే ఇది చేశారు. టూ థౌజండ్ ఫైవ్లో ఇక్కడ ఇక్కడ హనుమాన్ టెంపుల్ స్థల సేకరణ మరి కార్యక్రమాన్ని అప్పుడు స్టార్ట్ చేసి రెంటల్ వరకు అప్పుడు మామూలుగా అందరి సహకారంతోనో, గ్రామస్తుల సహకారంతోనో, పెద్దల సహకారంతోనో అందరు కూడా ఒక చైతన్యంగా ఆలోచన చేసి ఇక్కడ టెంపుల్ ఉండాలన్న ఉద్దేశంతోన ఇక్కడ నిర్మించుకున్నారు. మరి ఇక్కడ టెంపుల్కు మూడు రోజుల కార్యక్రమాలు ఇక్కడ కార్యక్రమాలు జరిగాయి. ఆరో తారీఖు నాడు మొదలు జరిగింది. గణపతి హోమం మరి వేద పండితులతోన ఆచార్య పద్ధతిగా ఉండాలన్న ఉద్దేశంతోన అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని మేఘ నాయక్, నర్సింగ్ నాయక్ సీను, మరి బాల్య నాయకు వీళ్ళందరూ కూడా కొంతమంది అందరూ కూడా ఏం చేసినారంటే దీన్ని మంచి పద్ధతిలో ఉండాలి తాండా అన్న ఉద్దేశంతోన గతంలో కూడా వాళ్ళు లీమై నాయక్ అన్నట్టయిన వాళ్ళ నాయన కూడా పెద్ద మనుషులు ఉండ్రి. మరి పెద్ద కొంచెం చాలామంది పెద్ద మనుషులు ఈ తాండాకు ఉండ్రి. మరి వాళ్ళ వారసులుగా ఉన్నంత వరకు వీళ్ళు కూడా కొంతమంది అభివృద్ధి జరగాలన్న ఉద్దేశంతోన ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మంచిగా చేయాలన్న ఉద్దేశంతోన అందరికీ సంకల్పం ఆంజనేయుడు అందరి మనసులోపటికి వచ్చి మంచి భావనతోన అందరూ ఐకమత్యంగా ఈ మూడు మూడు గ్రామాల్లో ఎక్కడ కూడా జరగలే ఇట్లా ఇంత మంచిగా గ్రామాల్లో ఐకమత్యంగా చైతన్యవంతంగా అందరికీ ఉత్సాహంతోన మహిళలు కానీ ఎన్నో మార్పులు జరిగినాయి. ఇక్కడ మంచి ఉద్దేశంతోన భక్తి భావాలతోన మూడు రోజుల కార్యక్రమాలు జరిగాయి.
దాదాపు ఒక ఇరవై ఏండ్లకెళ్ళి ఇది చేస్తున్నాం. బ్రహ్మమన్న ఒక పది రెండు వేల పన్నెండులో ఒక ముప్పై వేలు పిల్లలు అప్పుడు చిన్నగా ఉండిరి. ఒక ముప్పై వేల రూపాయలు తీసుకొని నేను, కిషన్ నాయక్, మెగ్గే నాయక్, రాజు నాయక్ వీళ్ళంతా యువకులు పోయి అన్నతో పోయి ముప్పై వేలు తీసుకొని వెళ్ళిపోతే పోతే అప్పుడు అన్న డెబ్బై వేలు ఎట్టి తొంభై వేలు పెట్టి అప్పుడు దర్వాజాలు అవన్నీ అన్న చేయించడం జరిగింది. గుడి దర్వాజాలు దానికి ఇది మేము కూడా కొంత మా సాయం మా సాయం అందంత వరకు మేము కూడా ముప్పై వేల రూపాయలు అప్పుడు అప్పుడు ఆ సంవత్సరంలో జమ చేసి ఊరు మధ్యలో జమ చేసి అన్న చేతిలో ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి గుడి అప్పటి నుండి లేనిది మొన్న గణపతి ఒక బాబు వచ్చిండు హైదరాబాద్కి వెళ్ళి. ఆ బాబు టక్కున ఒక యాభై వేల రూపాయలు కొట్టడం, టకాటకా మేమంతా ఒకటే కావడం, ధనధన ఇప్పుడు జరగడం, మాకు కూడా బ్రహ్మాన్న సహకరించడం, ప్రతిదానికి ఇంటికి పోతే గుడి ఎంబడి రావడం, ప్రతిదానికి అన్న కూడా దాదాపు ఒక పదిహేను ఇరవై ఏళ్ళకి వెళ్ళి తనలాడుతుండు, గుడి కట్టేయాలి, ఈ ఊరికి మంచి చేయాలి, మాకు కూడా సహకరిస్తుండ్రు.
జై ఆంజనేయ. నా పేరు శ్రీను, ఎర్రవల్లి తాండా మాది. మా ఎర్రవల్లి తాండాలో గుడి లేకుండే, ఆ విగ్రహము కూర్చోబెట్టి ఒక ఇరవై సంవత్సరాలు అయింది. ఈ విగ్రహం ఒకటే ఉండే. ఇప్పుడు అయితే విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ ఇవి చేయడం జరిగింది.
మూడు రోజుల నుంచి పూజలు చేస్తున్నాం.
పూజలు చేస్తున్నాము. ఇక అంతా మూడు రోజుల పాటు మాకు మొత్తం సక్రమంగా జరిగింది. ఎలాంటి హానికరం లేకుండా అంతా సభ్యంగా మంచిగా జరిగింది. ఇక కొందరు విఐపీలు అందరికీ ఇన్వాల్వ్మెంట్ ఇచ్చినాం, కానీ ఎవరు రాకపోలేరు, రాలేరు. రాకపోయినా సరే వాళ్ళగినంగా మనం చెప్పేటి వాళ్ళకు చేరుతాయని చెప్పి జర మా తాండకు జర రోడ్డు లేదు, గుడికి పెట్టకు రాకున్నా లేకున్నా సరే జర రోడ్డుకి మాత్రం తాండకు సహకరించాలని చెప్పి అందరికీ మనవి చేస్తున్నాం.